శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం బండ్రేవు గ్రామ పంచాయతీ పరిధిలోని కానేకుంటపల్లి సమీపంలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత నీలమల్లేశ్వర స్వామివారి ఆలయంలో పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం కానేకుంటపల్లి, బండ్రేవు, కొత్తపల్లి గ్రామాల ప్రజలు, భక్తులు ప్రత్యేక పూజలు, బోనాలు సమర్పణ కార్యక్రమాలను నిర్వహించారు. ప్రతి ఏడాది నిర్వహించే బోనాల కార్యక్రమంపై కొత్తపల్లి ఆధ్యాత్మిక గురువు గంగిరెడ్డి.
ఈ శివరాత్రి మన పెద్ద పుసిల కార్తెలో ఈ మల్లికార్జున స్వామికి ఫస్ట్ బోనాలు మనం మామూలుగా పెడతాము. ప్రతి సంవత్సరము కూడా పెద్ద పుసిల కార్తె వస్తానిట్లే వర్షం బాగా పడాలని, పంటలు బాగా రావాలని ఆ దేవునికి, మన నేలమల్లికార్జున స్వామికి, భ్రమరాంబ సమేత నేలమల్లికార్జున స్వామికి పంటలు బాగా పండాలనే ఉద్దేశంతో మనం వచ్చి ప్రతి సంవత్సరం బోనాలు పెడతాము. ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు చేస్తారు ఊర్లో కాకుండా మిగతా వారాలలో. ఇప్పుడు మాత్రము ప్రస్తుతానికి ఇక్కడ నేలమల్లికార్జున స్వామికి బోనాలు పట్టింది, పట్టడం జరిగింది. కొత్తపల్లి, తర్వాత కానేకుంటపల్లి, ఇంతకు ముందు వారము ఇక్కడ కేతిరెడ్డి గారిపల్లి అందరూ కూడా పట్టినారు. అదే మాదిరిగా మామూలుగా పురా ముందు పెద్దోళ్ళ కాలం నుంచి పట్టినట్లు ఇప్పుడు కూడా అదే ప్రకారము ఆనవాయితీ ప్రకారం జరగడం జరిగింది. ఓం నమ శివాయ.
తంబళ్లపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండ చుట్టుపక్కల మండలాలైన తంబళ్లపల్లి, పెద్దమండ్యం మండలాల గ్రామాలలో పూర్వీకుల నుంచి ఆనవాయితీగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు శివుని సన్నిధిలోని గ్రామాల వారు నిర్వహిస్తున్నారు. మల్లయ్యకొండ, సాధుకొండ, ఇనుముకొండ, కోటకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ ఎక్కువ మంది మల్లేశ్వర స్వామివారి భక్తులు. మలిచోళ రాజులు సాధుకొండలో ఆలయం నిర్మించినప్పుడు, విజయనగర సామ్రాజ్య సామంతరాజులు మల్లయ్యకొండలో ఆలయం నిర్మించినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రెండు మండలాల్లోని గ్రామాలలో ప్రజలు మల్లయ్యకొండ అంటే ఎనలేని భక్తిని కనపరుస్తారు. తంబళ్లపల్లి, పెద్దమండ్యం మండలాల ప్రజలే కాదు, రాయలసీమ స్థాయిలో ముఖ్యంగా రాయచోటి, కదిరి, తంబళ్లపల్లి, పీలేరు ఈ ప్రాంతాలే కాకుండా కర్ణాటక, తమిళనాడు స్థాయిలో కూడా మల్లయ్యకొండ భక్తులు ఉన్నారు. మల్లేశ్వర స్వామి ఇలవేల్పుగా వారు నేటికి కార్యక్రమాలు కొనసాగిస్తూ పూర్వీకుల సాంప్రదాయాలు గౌరవిస్తూ వేలుపులు, దేవర్లు, నోములు నిర్వహిస్తుంటారు. వర్షాభావ పరిస్థితి నెలకొన్నప్పుడు మల్లయ్యకొండలో కుంభాభిషేకం చేయించడంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో ప్రజలు గంగమ్మకు దీను బోనాలు సమర్పించి వర్షాలు సమృద్ధిగా కురిపించాలని మేలుకొలుపుతారు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించమని కోరుకుంటారు.